అందరం ఈ దేశవాళీ తేనెటీగలను క్యాప్చర్ చేయడానికి అవి ఎక్కడున్నాయి అని చెప్పి పుట్టలెమ్మటి చెట్లెమ్మటి తిరిగి వాటి స్థావరాలని కనుక్కొని వాటి దగ్గరికి పెట్టెలు తీసుకెళ్ళి ఆ పుట్ట తవ్వి ఆ కూమ్స్ అన్నిటినీ కూడా ఓపెన్ చేసి మనం తీసుకెళ్ళిన బాక్స్లో ఫ్రేములకి కట్టి ఆ పుట్టలో ఉన్న ఈగలన్నిటినీ మన పెట్టెలోకి వచ్చేటట్టు ఆ రాణి ఈగని క్యాప్చర్ చేసి ఈ ప్రాసెస్ అంతా జరగడానికి వన్ డే టైం పడుతుంది. కానీ మన అదృష్టం ఏంటంటే ఇక్కడ మనం కష్టపడకుండానే మన పెట్టెల్లోకి మన యూనిట్ దగ్గరికి ఒక సెరీనా బీ కాలనీ అనేది రావటం జరిగింది ఈరోజు ఉదయాన్నే. మన దగ్గర ఆల్రెడీ సెరీనా బీ కాలనీస్ ఉన్నాయి. సెరీనా అంటే దేశవాళీ తేనెటీగలు. వాటిని క్యాప్చర్ చేయడానికి, ఈ ఈగల్ని క్యాప్చర్ చేయడానికి వాటిలోంచి 2 బ్రూడట్లు తీసుకొచ్చాను. చాలా ఈజీగా, అంటే మనకి ఇక్కడ ఆ సెరీనా బీస్ వచ్చేసి కాడి చెట్టుకి పైన తొర్ర ఉంటే ఆ తొర్రలో దొరకడానికి ప్రయత్నం చేసినాయి. నేనేం చేశానంటే మన దగ్గర ఈ ఆల్రెడీ సెరీనా కాలనీస్ ఉన్నాయి కనుక వాటిలోంచి బ్రూడట్ తీసుకొచ్చేసి ఇది కొంచెం అందనంత హైట్లో ఉండేసరికి వాసానికి పెట్టి ఆ బ్రూడట్ అక్కడ పెట్టడం జరిగింది. కనిపిస్తుంది చూడండి, ఆ బ్రూడట్ అనేది అక్కడ పెట్టడం జరిగింది. ఏమవుతుంది, కాసేపటికి ఆ బీస్ అన్నీ కూడా ఆ కోమ్ మీదకి ఎక్కేస్తాయి. తర్వాత మన దగ్గర ఉన్న ఈ బాక్స్లోకి, ఎంటీ బాక్స్లోకి వాటిని క్యాప్చర్ చేస్తాం. చాలా సింపుల్గా ఈజీగా ఇలా తేనె తుట్టి దొరకటం అనేది అరుదుగా ఉంటుంది. ఇది ఎక్కడికి వెళ్ళలేదండి, మన యూనిట్కే వచ్చినాయి ఈ ఈగలు. అంటే వాటికి తెలిసిందే మన దగ్గర అయితే వాటిని జాగ్రత్తగా పెంచుతాము అని వాటికి ఒక నమ్మకం ఏర్పడి మన దగ్గరికి రావటం జరిగింది. మొత్తం క్యాప్చర్ అయిన తర్వాత మళ్ళీ ఒక అరగంటకి లైవ్ ఇస్తాను.